హాయ్ ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు అయితే మూడోసారి అయితే బోర్ వేసురు. మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా మా ఊరు ఆంజనేయులు సాక్షిగా, హనుమాన్ దేవుడు అయితే మా ఊర్లో ఆయన సాక్షిగా అయితే కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మూడోసారి అన్నయ్య వాళ్ళు అయితే బోర్ వేయడం, ఒక రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది పాపం. ఇదైతే మూడోసారి. మీరు కూడా అందరు బ్లెస్సింగ్ ఇవ్వండి అందరూ అన్నయ్య వాళ్ళకైతే బోరు పడాలని. ఈ ఊర్లో బోర్లు వేసారు కానీ చాలా వరకు అయితే పడతలే ఫ్రెండ్స్, అందరి ఫెయిల్ అయిపోయినాయి చాలా వరకు అయితే. మేమైతే మేకల దగ్గర ఉన్నాం. మేకల దగ్గరకు వచ్చి అయితే వీడియో తీస్తున్నాం అన్నయ్య వాళ్ళ బోరు. ఎందుకంటే యూట్యూబ్లో పెట్టాలి, అందరు చూస్తారని చేస్తున్నా ఫ్రెండ్స్. అందరైతే బ్లెస్సింగ్ ఇవ్వండి అన్నయ్య వాళ్ళకి బోరు పడాలని ప్లీజ్ ఫ్రెండ్స్. మేమైతే ముగ్గురు మేకల కాడికి అయితే వచ్చినాం, పిల్లలు నేను మేకల కాడికి అయితే వచ్చినాం. ఎండ అయితే ఏం కొడుతుంది ఫ్రెండ్స్, మస్తు ఎండ కొడుతుంది. బోర్ వేసే వాళ్ళు ఎట్లా చేస్తారో ఏం సంగతి ఎండకైతే పాపం. బాయ్ ఫ్రెండ్స్, మరి అన్నయ్య వాళ్ళదైతే బోరు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే భగవంతుని. బాయ్, మరి మీరు కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి అందరూ. Bye friends.